Mumbai జట్టుకి hardik pandya కెప్టెన్ అని అనౌన్స్ చేసినప్పటి నుండి హార్దిక్పై నెగిటివిటీ విపరీతంగా పెరిగిపోయింది. దానికి తోడు మొదటి రెండు మ్యాచెస్లో ముంబై జట్టు ఓటమి పాలవడంతో ఇంకా ఆ ద్వేషం రెట్టింపైంది. అటు రోహిత్ ఫ్యాన్స్, ఇటు ముంబై ఫ్యాన్స్ హార్దిక్పై మండిపడుతూ విపరీతంగా ట్రోల్స్ చేయటం స్టార్ట్ చేశారు. రోహిత్ని కెప్టెన్సీ నుంచి తొలగించడంతో హార్దిక్ నిజస్వరూపం ఏంటో, అసలు హార్దిక్ లాంటి స్వార్థపరుడు మరొకడు లేడు అంటూ మీమ్స్ రూపంలో చాలా పోస్టులు ఇన్స్టాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. దానికి తోడు ఒక సందర్భంలో రోహిత్ను బౌండరీ దగ్గర ఫీల్డింగ్ చెయ్యి అని హార్దిక్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడంతో ఒక్కసారిగా రోహిత్ ఫ్యాన్స్ ఫైర్ అయిపోయారు. ముంబైకి రాజా rohit sharma అంటూ, అలాగే హార్దిక్ని చాప్రి అంటూ విమర్శించడం స్టార్ట్ చేశారు. అయితే అందరూ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, హార్దిక్ కెప్టెన్సీకి కొత్తేమీ కాదు. కెప్టెన్గా బాధ్యత తీసుకున్న తొలి సీజన్లోనే గుజరాత్ టైటన్స్ను విజేతగా నిలిపాడు. అటు సెకండ్ సీజన్లో కూడా దాదాపు టైటిల్ విన్ అయ్యేదాకా వచ్చినప్పటికీ త్రుటిలో టైటిల్ మిస్ అయింది. అయితే అతని కెప్టెన్సీకి మాత్రం మంచి ప్రశంసలు అందుకున్నాడు హార్దిక్. అయితే అంతకుముందు తన కెరియర్ని గాడిలో పెట్టి తన వెన్నుండి సపోర్ట్ ఇచ్చిన టీం ముంబై. హార్దిక్ పాండ్యాలో కెప్టెన్గా ఎదుగుదలను చూసిన Mumbai team management all cash deal ఒప్పందం ప్రకారం హార్దిక్ను ట్రేడ్ చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. దానికి తోడు కెప్టెన్గా కూడా ప్రూవ్ చేసుకున్న సందర్భంలో రోహిత్ని కాదు అనుకొని హార్దిక్ని అనౌన్స్ చేసింది ముంబై టీం. అంతేకాదు, ముంబై టీం మేనేజ్మెంట్లో ఉన్న హేమాహేమీలు అందరితో డిస్కస్ చేసిన తర్వాతనే ఈ డెసిషన్ తీసుకుంది మేనేజ్మెంట్. కానీ ఫ్యాన్స్ ఆగ్రహానికి మాత్రం బలైంది hardik pandya. Cricket అనేది ఒక ఆట అయినప్పటికీ భారత్లో మాత్రం అది ఒక ఎమోషన్. కానీ అది ఒక్కొక్కసారి మితిమీరినప్పుడు పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. మన దేశపు ఆటగాడే అన్న సంగతి కూడా పక్కన పెట్టి సోషల్ మీడియాలో వాళ్ళ గురించి, వారి కుటుంబ సభ్యుల గురించి దుర్భాషలాడటం చాలా కామన్ అయిపోయింది. ఆటని ఆటగా చూడకపోయినా పర్లేదు, కానీ ద్వేషాన్ని రగిల్చే ఒక విష క్రీడగా చూడటం మనకి, మన వ్యక్తిత్వానికి మంచిది కాదు.